ఓం శ్రీ అధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ పాట ఏమంటే, భగవాన్ భగవాన్ పతిత పావన రామ్, దయాకర్ దయాకరో దయాకరో భగవాన్ సాయి పతిత పావన రామ్, దీనదయాళు పరమ కృపాలు రక్షాకరో భగవాన్ సాయి కృపాకరో భగవాన్. ఈ భావం దీని యొక్క అర్థం ఏమంటే, ఓ సాయి భగవాన్, మీ నామాన్ని జపించటం వల్ల అణగారిన వారు కూడా మరలా శక్తివంతులుగా మారుతున్నారు. మాపై దయ చూపించండి. దీనుల పట్ల దయ చూపించే పరమ కృపాళ భగవాన్ మమ్మలను రక్షించండి. సాయి భగవాన్ మాపై కృప చూపండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను బాబా రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
భగవాన్ భగవాన్ పతిత పావన రాం. భగవాన్ భగవాన్ పతిత పావన రాం. దయా కరో దయా కరో దయా కరో భగవాన్. దయా కరో దయా కరో దయా కరో భగవాన్. సాయి పతిత పావన రాం. సాయి పతిత పావన రాం. దీన దయాళు పరమ కృపాలు. దీన దయాళు పరమ కృపాలు. సాయి కృపా కరో భగవాన్. సాయి కృపా కరో భగవాన్. భగవాన్ భగవాన్ పతిత పావన రాం. భగవాన్ భగవాన్ పతిత పావన రాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.